మీకు ఏ నాయకుడు మీకు ఇష్టం ఉందో, మీకు ఏ పార్టీ సిద్ధాంతాలు మీకు ఇష్టం ఉందో, మీకు ఎవరు మీకు కష్టపడి మీతో పాటు ఉంటున్నారో, ఎవరు పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి హాస్పిటల్కి వస్తున్నారో, సర్పంచ్ నుంచి ఎంపీ వరకు మినిస్టర్ వరకు మీరు వాళ్ళని గెలిపించండి. సాయం చేసిన వాళ్ళు జీవితంలో సాయం చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. ఇంకొక విషయం, ఎన్ని అయిన తర్వాత రాజకీయ నాయకులు దొంగనా కొడుకులు, కరప్షన్ అని తిడతారు. వాళ్ళు ఎవరు కరప్షన్ చేసింది? మీరే. వాళ్ళు డబ్బులు ఇస్తే మీరు తీసుకుంటారు, అన్ని పార్టీని తీసేసుకొని తర్వాత మీకు ఇష్టమైన పార్టీ వేస్తారు. అన్యాయం అది. వాళ్ళు ఇస్తారు, అది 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 అలా అలవాటు అయిపోయింది. మీరు ఎప్పుడు బాగుపడతారు? 5 సంవత్సరాలు మీరు బాగుండాలంటే ఆలోచించండి. ఆలోచించి మీరు ఎవరి మీద బ్లేమ్ చెప్పేటప్పుడు ఆలోచించి బ్లేమ్ చేయండి. వ్యాపారం ఇది. తర్వాత బాధపడి అయ్యో అలా చేసి ఉండాలి ఇలా చేసి ఉండాలి కాదు. జీవితంలో రాజకీయ నాయకుడే కాదు, ఎవరైనా సరే మీకు జీవితంలో ఎవరు మీకు సాయం చేసారో మీ కష్టాల్లో, ముఖ్యంగా ఇక రాజకీయం వస్తే వరదలు, కరువులు, ఇలాంటి అంటే ఈ కరోనా వచ్చిన టైంలో, ఇలాంటి టైంలో ఎవరైతే సాయం చేశారో మర్చిపోవద్దు. A to Z అన్ని మతాలు అన్ని కులాలు ఒకే రకంగా చూడాలి. అక్కడ వెళ్ళిపోయి ఒక మతం గురించి తక్కువ చెప్పడం, ఒక కులం గురించి తక్కువ చెప్పడం, ఇంకో చోటుకు వచ్చి గొప్ప చెప్పడం, అవన్నీ చూడండి. ఎవరు నిజమైన మా మనిషి ఏంటనేది. భారతదేశంలో మతం కులం ఏమి ఉండకూడదు, అన్ని సెక్యులర్గా ఉండాలి. I'm secularist. ఈరోజు నేను ఇంత లెవెల్లో ఉన్నానంటే నాకు అందరూ, నాకు హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ నాకు చేయడంతోనే ఈ లెవెల్లో ఉన్నాను. ప్రొడ్యూసర్ డైరెక్టర్ అందరూ హిందూ అని చెప్పేసి నేను వాళ్ళని తీసి పడేస్తే ఎట్లా? నేను సెక్యులరిజం ఫాలో అవుతున్నాను. సెక్యులరిజం అన్న ఒక రిలీజనే ఇక్కడ ఇండియాలో ఉండాలి. ఆ విధంగా ఏ మనిషి అంటే నిజంగా ఆ సబ్జెక్టుకి బాగా ఉన్నారో వాళ్ళకి నేను ఓటు వేస్తాను. మీరు కూడా అలాగే ఓటు వేయండి. మీకు ఏ పార్టీని ఎవరు సీఎం చేద్దాం, ఏ పార్టీని మనం పైకి తీసుకొద్దాం, అవన్నీ అయిపోయింది. అన్నీ అటు ఇటు వెళ్తున్నారు వస్తున్నారు, షాకులు తినబాక. ఎలక్షన్ రిజల్ట్కి ముందు ఒకటి ఉంటుంది, ఎలక్షన్ రిజల్ట్ అయిన తర్వాత చాలా మార్పులు వస్తున్నాయి, అది మీకు తెలిసే ఉంటుంది. ఆలోచించండి. మీ దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే గూగుల్ ఎవరిని అడగొద్దు, గూగుల్ నొక్కండి, ప్రశ్న అడగండి, జవాబు వస్తుంది. లేదా పెద్దవాళ్ళని అడగండి.